TELUGU SEEMA RAITHUలందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం వచ్చేసి కర్నూలు జిల్లాలోని పొట్టేళ్ల మార్కెట్లో ఉన్నాం. పొట్టేళ్ల మార్కెట్ ఎప్పుడు తెలుస్తారు, అదేవిధంగా ఏ రోజు ఉంటుంది అన్న విషయాలు ఇక్కడ పనిచేసే టైంని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనా, మీ పేరు?
నమస్తే. శేఖర్,
శేఖర్. శేఖర్ అన్న, మీ పొట్టేళ్ల సంత ఇక్కడ ఏ ఊరు? ఇది ఏ ఊరు?
కల్లూరు,
కల్లూరు. అంటే కల్లూరు మండలానికి సంబంధించినటువంటిది.
కల్లూరు మండలం.
అంటే నెలలో ఎన్నిసార్లు ఈ సంత జరుగుతుంది?
నెలకు 4 వారాలు,
నెలకి 4 వారాలు. ఏ వారం జరుగుతుంది?
శనివారం శనివారం
శనివారం. ఎన్ని గంటలకు స్టార్ట్ అయ్యి ఎన్ని గంటలకు అయిపోతుంది?
6 గంటల నుండి 12 గంటల వరకు.
6 గంటల నుంచి 12 గంటల. ఇక్కడ పోటీలు తీసుకొని వచ్చి ఎవరిని కలసాలా? ఒకవేళ పోటీలు తీసుకొని వచ్చి మీకు ఇక్కడ గేట్ ఎగ్జాక్ట్గా ఎన్ని గంటల నుంచి మొదలవుతుంది?
గేట్ కాడ లోపలికి ఎంటర్ అయితే చాలు. కొనుక్కున్న 6 గంటల నుంచి
6 గంటలకా లేదంటే తెల్లారుజామున ఏమైనా స్టార్ట్ అవుతుంది?
ఆరేలే ఇంకా మినిమం
బాగా జరిగే టైం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
9 నుంచి 11 వరకు, 11 వరకు,
9 నుంచి 11 గంటల వరకు. 11 తర్వాత పూర్తిగా క్లోజ్ అయ్యే టైము 12.
12 12 లోపల
ఒక్కో రోజుకి వచ్చేసి ఎన్ని వేల పోటీలు హాజరు కావచ్చు? నాకు తెలిసి
2000 ఉంటాయేమో. 2000
2000కు పైగా ఇక్కడ హాజరవుతాయి.
2000.
ఈ ముఖ్య సమాచారాన్ని అందించినందుకు నమస్తే. కర్నూలు ఆర్టీసీ బస్ స్టాండ్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు అంటే కల్లూరుకి వెళ్ళే మార్గం కృష్ణానగర్, అదేవిధంగా హైవేకి వెళ్ళేటువంటి మార్గం ఇది. ఈ మార్గం మధ్యంలోకి వస్తే ఒక్కెరవాగు మనకు కనబడుతుంది. ఒక్కెరవాగుకి ఆపోజిట్లో ఈ గొర్రె పొట్టేళ్ళ మార్కెట్ అనేది ఉంటుంది. ఈ మార్కెట్లో వచ్చేసి ఒక రోజుకు దాదాపు 2000 నుండి 1000 వరకు గొర్రె పొట్టేళ్ళను అమ్మడం జరుగుతుంది. ఇదో మనకు కనబడుతుంది కదా, ఇదంతా మార్కెట్కి సంబంధించినటువంటిదే. ఇక్కడ బయట కూడా కొంతమంది అమ్ముకుంటున్నారు. మరి అదేవిధంగా లోపల కూడా చాలామంది అమ్ముకుంటున్నారు. బేరం కుదురుతున్నాయి కొంతమందికి. చూడండి ఎన్ని గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయో చూస్తూ ఉండండి. దాదాపుగా ఒక 7-8 ఎకరాల విస్తీర్ణంలో ఈ గొర్రె పొట్టేళ్ళ సంత మార్కెట్ అయితే ఉంటుంది. ఈ గొర్రె పొట్టేళ్ళ సంత వచ్చేసి ప్రతి శనివారం ఉదయం 6 గంటలకు మొదలై అదేవిధంగా మధ్యాహ్నం 11:30 12:30కు పూర్తిగా క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఇది మనం ఇక్కడ సెంటర్ పాయింట్లో ఏదైతే ఉన్నామో మనం ఇట్లా ముందుకెళ్తే మళ్ళీ లెఫ్ట్ సైడ్కు ఒక రస్తా అయితే వస్తుంది. ఆ రస్తా వచ్చేసి చౌరస్తాలోకి వెళ్తుంది. అంటే మనకు చౌరస్తా నుండి ఇట్లా డోన్ వెళ్ళే మార్గం మధ్యలో హైవేకి మధ్యలో కడప జోన్ అనేటువంటి డివిజన్ కనపడే దగ్గరలో ఈ రస్తా రావడం అనేది జరుగుతుంది. వీలైతే మీకు మ్యాప్ పాయింటింగ్ చూపించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, దాదాపుగా అన్ని పెద్ద పెద్ద పొట్టేళ్ళు గుంపులు గుంపులుగా ఇక్కడ దాదాపుగా అయితే మొత్తం 99% వరకు వ్యాపారస్తులే ఉన్నారు. రైతులు అయితే చాలా తక్కువగా ఉన్నారు. సిటీలో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా చుట్టుపక్కల పల్లెల్లో ఉన్నటువంటి 24 మన కర్నూలు జిల్లాలో ఎన్ని పల్లెలు అయితే ఉన్నాయో అన్ని పల్లెలు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇది పెద్ద సంత కాబట్టి దాదాపుగా మనకి ఇక్కడ తక్కువ ధరకే పొట్టేళ్ళు దొరికే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు అదేవిధంగా గొర్రె పిల్లల మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఈ ప్రయత్నంలో ఎందుకంటే మనకు ఒక 1000 రూపాయలు మిగిలినా కూడా మనకు చాలా లాభం అనేది జరుగుతుంది. చూడండి, అన్నీ దాదాపుగా ఈ ఫంక్షన్లకు కావాల్సినటువంటి పొట్టేళ్ళు, అదేవిధంగా పెంచుకోవడానికి కావాల్సినటువంటి పొట్టేళ్ళు, ఇక్కడంతా లారీలకు అదేవిధంగా చిన్న చిన్న ఆటోలకు చూడండి కడ్డీలు ఏ విధంగా పెట్టి అట్లాంటి వాటిలో వేసుకొని వచ్చి ఇక్కడ అమ్మడం అయితే జరుగుతుంది. దోర్నాల పొట్టేళ్ళు, అదేవిధంగా నాటు పొట్టేళ్ళు, రకరకాల పొట్టేళ్ళు అయితే ఈ సంతలో మనకు దొరకడం అనేది జరుగుతుంది. కాబట్టి కావాలనుకున్నటువంటి వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కర్నూలుకు ప్రతి శనివారం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ సంత జరగడం అయితే జరుగుతుంది.